నా ఛానల్కి స్వాగతం. నేను రాస్తున్న పద్యాల్లో ఇప్పుడు ముదుసలి వెతలు అనే శీర్షికన కొన్ని పద్యాలు రాశాను. ఈ పద్యాలు తెలంగాణ భాషలో ఉంటాయి. ఇక తెలంగాణ భాషలో ఇంతకుముందు ఎవరైనా పద్యాలు రాశారో లేదో తెలియదు. నేను రాస్తున్న మొదలు మొదలుగా నేను రాస్తే అయితే దానికి నేను గర్వపడుతున్నాను. చాలా ప్రక్రియలు సాహిత్యంలో, తెలంగాణ సాహిత్యంలో కథ, కవిత, నవల, వ్యాసాలు తెలంగాణ భాషలో వచ్చాయి. పద్యాలు కూడా రావాలి అనే ఉద్దేశంతో కొన్ని పద్యాలు రాశాను. ఇక గ్రామీణ ప్రాంతాల్లో పూరి గుడిసెల్లో లేదా పూరిళ్లలో నివసించే బీద కుటుంబాల్లో ముదుసలి వాళ్ళు, ముసలి వాళ్ళు పడే ఇబ్బందులు, ఆర్థిక స్థితిగతులు లేదా కౌటుంబిక పరిస్థితుల దృష్ట్యా కొంత నిరాదరణకు గురైన ముసలి వాళ్ళకు సంబంధించిన వ్యధ చెప్పే పద్యాలు ఇవి. అందులో భాగంగా ఇవాళ ఒక కంద పద్యం మీకు వినిపించబోతున్నా. ఒకవేళ మీరు ఇష్టపడితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పద్యం విందామా? శేషినము మస్తుగానే, శేషినము మస్తుగానే, శేషిన బొక్కలరిగినై చేతులిరిగినై, శేషి ముసలోళ్ళమైతిమి మాసిన పేలుకల లెక్క మా బతుకాయే. శేషినము మస్తుగానే, శేషిన మొక్కలరిగినై, శేషిన బొక్కలరిగినై చేతులిరిగినై, శేషి ముసలోళ్ళమైతిమి మాసిన పేలుకల లెక్క మా బతుకాయే. మాసిన పేలుకల లెక్క మా బతుకాయే. Thank you.